ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అలాగే మీనా అందరూ కూడా ఇక భోజనం చేసేస్తారు. ఇంతలోకి మీనాకి వస్తుంది. ఇక ఫోన్లో మాట్లాడి వెంటనే పూలన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఇక బాలు, మీనా ఇప్పుడేంటి పూలు సర్దుతున్నావు, ఎందుకు? రేపొద్దున ఏమైనా ఆర్డర్ ఉందా? కాదండి, ఇప్పుడే ఆర్డర్ ఉంది, వెళ్ళాలి. అదేంటి ఈ టైంలో? ఏమండి ఏమని కూడా మనం ఆలోచించకూడదు, ఎందుకంటే మనం ఫోన్లో బిజినెస్ మొదలు పెట్టాం. అలాంటప్పుడు ఎప్పుడు ఫోన్ వచ్చినా నేను ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాలండి. అయితే నేను కూడా వస్తాను పదా నీతో. మీరెందుకు, ఇక్కడే సందు చివరే అది, నేను వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాను. అది కాదు మీనా. ఏమండి, మీరు ఉదయం నుంచి ట్యాక్సీ నడిపి చాలా అలసిపోయి ఉంటారు. ఈ వల్ల ఈరోజు నా వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. నేను చూసుకుంటాను అంటున్నాను కదా, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి మీనా అయితే ఫ్లవర్స్ అన్నీ తీసుకుని ఇంకా స్కూటీ మీద బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి సంజు తన ఫ్రెండ్స్ అందరితో కలిపి ఫుల్గా డ్రింక్ చేసేసి ఇక డాన్సులు చేస్తూ చాలా ఓవర్ చేస్తూ ఉంటారు. అక్కడే ఉన్న మౌనిక అదంతా చూసి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అంతలో సంజు ఫ్రెండు మౌనిక దగ్గరికి వెళ్తాడు. ఏంటి అలాంటి వాడిని పెళ్లి చేసుకుని నువ్వింత బాధని అనుభవించడం కరెక్టా కాదు కదా? ఇంత అందాన్ని వాడు పిచ్చోడు కాబట్టి వదిలేసి వాళ్ళ వెంబట పడుతున్నాడు. కానీ నేను ఆ టైప్ కాదు, నీకు ఫుల్గా సంతోషంగా చూసుకుంటాను. నాతో జాలీగా ఉంటారంటే ఈ డ్రింక్ తాగు, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. సంజు సంగతి నేను చూసుకుంటాను, వాడికి అనుమానం రాకుండా మన ఇద్దరం ఎంజాయ్ చేద్దాము. ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, చెప్పు తెగుద్ది. ఏంటి అందరూ ఉన్నారని అలా మాట్లాడుతున్నావా? అలాంటి వాడితో నువ్వు ఎన్ని రోజులు సంసారం చేయగలవు? నాకు తెలిసి మీ ఇద్దరికీ అది కూడా జరగలేదు అనిపిస్తుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటానురా అంటూ మౌనికని చేపట్టుకుంటాడు. ఒక్కసారిగా మౌనిక వాడి చంప పగలు కొడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? చూడు, మీరు సంస్కారాన్ని సంస్కృతిని మర్చిపోయి దిగజారి ప్రవర్తిస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ అలాగే ఉంటారని ఎలా అనుకుంటున్నావురా? చూడు, ఆడవాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ రెస్పాన్సిబిలిటీ దాటి ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్తుంది. రుద్రకాళిలా మారుతుంది, గుర్తుపెట్టుకో అని వెనకాలనే ఇక సంజు అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, ఏమైంది, ఎందుకు నా ఫ్రెండ్ కొట్టావు? ఏమండి వాడు, అరే ఏంట్రా మరి పల్లెటూరు బయటలా ఉంది మీ వైఫ్, నేను జస్ట్ డ్రింక్ చేయమనంటే చెంప మీద కొట్టింది, ఇలాంటి వాళ్ళని ఎందుకురా పార్టీకి తీసుకొస్తావు అని వెనకాలనే ఇక సంజు ఫ్రెండ్స్ అందరూ కూడా, ఇదేంటి సంజు నీ బర్త్డే పార్టీని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్నావు, కానీ మీ వైఫ్ ఇలా చేసిందేంటి అని అంటూ ఉంటే సంజుకి చాలా కోపం వస్తుంది. మౌనిక మాటల్ని వినకుండా మౌనిక చంప పగలకొట్టి, ఏయ్ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళవే, వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. దాంతో మౌనిక అది కాదండి అని చెప్తూ ఉన్నా మౌనిక మాటల్ని పట్టించుకోడు. పాప మౌనిక ఏం చెప్పాలో తెలియక సంజు అలా అందరి ముందు తనని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోమనడంతో మౌనికకి ఏమీ అర్థం కాదు. మౌనంగా నడుచుకుంటూ అక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఒక్కసారిగా సంజుతో పెళ్ళయ్యాక తను ఎన్ని చిత్రహింసలు పడిందో, ఎన్ని కష్టాలు పడిందో అన్నీ కూడా గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోకి బాలు అలాగే ఇంట్లో వాళ్ళందరూ తన మీద చూపించిన ప్రేమని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. ఇలా ఇక మౌనిక ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా మౌనిక ఎదురుగా ఒక పెద్ద జీబ్ అయితే వస్తూ ఉంటుంది. కానీ మౌనిక దాన్ని గమనించకుండా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా అది చూసిన మీనా వెంటనే మౌనికని పక్కకి లాగుతుంది. మౌనిక, నీకేమైనా పిచ్చా? రోడ్డు మీద ఎలా నడవాలో తెలీదా? కొంచెం ఉంటే నేను రాకపోయి ఉంటే ఏమైందో తెలుసా వదినా అంటూ మౌనిక ఒక్కసారిగా మీనాని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మౌనిక, ఏమైంది? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? అవును, నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటి? నీతో పాటు నీ భర్త కానీ మీ వాళ్ళు కానీ ఎవరు చుట్టుపక్కల లేరు. ఏమైంది మౌనిక? ఏదైనా ఇబ్బందా? చెప్పు మౌనిక, ఏమైంది? ఎందుకు అలా ఏడుస్తున్నావు? వదినా, మీ అందరూ అనుకున్నట్టు అత్తగారింట్లో నేను సంతోషంగా లేను. సంజు నన్ను ప్రేమతోనో నా మీద ఇష్టంతోనో పెళ్లి చేసుకోలేదు. నా కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం బాలు అన్నయ్య మీద కోపంతోనే నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను కష్టాల్లోనే ఉన్నాను. వాడొక పెద్ద శాడిస్టు వదిన అని జరిగిందంతా కూడా మీనాతో చెప్తుంది. అదంతా విన్నా మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, వాడు నిన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నాడా? ఉండు, ఇప్పుడే మీ అన్నయ్యకి ఫోన్ చేస్తాను. ఈరోజు ఆడికి తగిన గుణపాఠం చెప్తాడు మీ అన్నయ్యే. వాడి సంగతి మీ అన్నయ్య చూసుకుంటాడు. వద్దు వదినా, అన్నయ్యకి చెప్తే ఖచ్చితంగా ఆయన్ని చంపేస్తాడు. అందుకనే ఇన్ని రోజులు నేను ఈ నిజాన్ని అన్నయ్యతో చెప్పలేదు. నువ్వు కూడా చెప్పొద్దు వదినా, ప్లీజ్ వదినా. ఏంటి మౌనిక అలా మాట్లాడుతున్నావు? అవును వదినా, నువ్వు చెప్పావు కదా అన్నయ్య మొదట్లో నిన్ను పెళ్లి చేసుకున్నాక నీతో మంచిగా ఉండేవాడు కాదు అని, కనీసం భార్యగా కూడా చూసేవాడు కాదు. కానీ నీ మంచితనంతో నీ ప్రేమతో అన్నయ్య మనసుని గెలుచుకున్నావు కూడా అంతే. నా మంచితనం నా ప్రేమతో ఆయన మనసుని గెలుచుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. దయచేసి నువ్వు ఈ విషయం అన్నయ్యతో చెప్పావు అంటే ఖచ్చితంగా సంజుని అన్నయ్య ఏదో ఒకటి చేస్తాడు. నా వల్ల మీ సంసారం నాశనం కాకూడదు, ప్లీజ్ వదినా అని అంటూ ఉంటే, సరే మౌనిక, నేను మీ అన్నయ్యతో చెప్పను, కానీ వాడికి మాత్రం బుద్ధ చెల్ల చేస్తాను, పద. ఏంటి వదిన నువ్వు అంటుంది? నేను చెప్తున్నాను కదా, వాడెక్కడున్నాడో తీసుకెళ్ళు, పద అని చెప్పేసి మీనా మౌనిక ఇద్దరు కూడా సంజు ఉన్న ప్లేస్ దగ్గరకైతే వస్తారు. ఇక ఇంతలోకి సంజు అయితే ఫుల్గా డ్రింక్ తాగేసి ఇక ఎంజాయ్ చేస్తూ ఒక్కసారిగా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఒరేయ్, ఏం చేస్తున్నావు? కోడలు నీ పక్కనే ఉంది కదా, కోడలు జాగ్రత్తగానే ఉంది కదా? మర్చిపోయాను, దాన్ని కొట్టి పంపించేశాను కదా అని సంజు అనుకుంటాడు. ఏంట్రా ఏం మాట్లాడవేంటి? నీకు బాగా తెలుసు, మౌనికకి ఏదైనా అయితే వాళ్ళ అన్నయ్య అస్సలు ఊరుకోడు. మౌనిక చెంప మీద చిన్న దెబ్బ తగిలితేనే ఆ రోజు ఇంటికి వచ్చి బాలు ఎంత గొడవ చేశాడో గుర్తుంది కదా, మౌనిక జాగ్రత్తగానే ఉంది కదా? ఆ ఉందమ్మా, ఉంటాను అంటూ కాల్ కట్ చేసి, ఇదేంటి నేను మౌనికని పొమ్మని చెప్పాను, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళింది? కొంప తీసి నేను అన్న మాటలకే అది ఎక్కడైనా చస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి గబగబా అక్కడి నుంచి సంజు వెళ్ళిపోయి ఇక మౌనిక కోసం వెతకడానికి వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా మీనా సంజు ఎదురుగా నిలబడుతుంది. మీరా, మీరిక్కడ ఏం? ఒరే రాక్షసుడా, నీ వల్ల మా మౌనిక చచ్చిపోయింది, అందుకే నేను నిలదీయడానికి ఇక్కడికి వచ్చాను. కాసేపట్లో మా ఆయన ఇక్కడికి వస్తాడు, నీ ప్రాణాలు ఖచ్చితంగా తీస్తాడు అని వెనకాలనే ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఏంటి మీరంటుంది, మౌనిక చచ్చిపోవడం ఏంటి? అవునరా, మౌనిక ఇప్పుడే నువ్వు ఏం చేసావో తెలియదు కానీ రోడ్డు మీద వెళ్తుంటే తనని ఒక వ్యాన్ గుద్దేసింది, మౌనిక చచ్చిపోయింది. మౌనిక చావుకి కారణం నువ్వేరా. మంచి మనిషిన మౌనికని పెళ్లి చేసుకుని మోసం చేసిందే కాకుండా ఈరోజు మా ఆడపడుచు ప్రాణాన్ని తీస్తావా? నీ పని అయిపోయిందిరా, జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటావు. అలాగే మా ఆయన నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. ఈరోజు నీ చావు మా ఆయన చూస్తాడులే అని అంటూ ఉంటే ఒక్కసారిగా సంజు చాలా టెన్షన్ పడతాడు. మౌనిక చచ్చిపోయిందా, మౌనిక చచ్చిపోవడం ఏంటి అని చెప్పేసి ఒక్కసారిగా చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలోకి సంజు ఫ్రెండ్స్ కూడా అక్కడికి వస్తారు. ఇక సంజు ఫ్రెండ్ అయితే, సారీ సిస్టర్, అనవసరంగా నా వల్ల ఇదంతా జరిగింది, నేను మౌనికతో తప్పుగా మాట్లాడాను, అందుకే మా వాడు మౌనిక మీద చేయి చేసుకున్నాడు. ఏంట్రా నువ్వు అంటుంది? అవునరా, నేను మౌనికతో తప్పుగా మాట్లాడాను, నీ వల్ల తనకి సుఖం లేదని నాతో పాటు వచ్చేయమని అన్నాను, అందుకే తను నా మీద చేయి చేసుకుంది. ఇదంతా తెలియని నువ్వు తనని కొట్టావు. How dare you, నా భార్యని అంత మాట అంటావా నువ్వు? ఒరేయ్, ఇప్పుడు నువ్వెన్ని మాట్లాడినా ప్రయోజనం ఏముంది? ఇప్పుడు మౌనిక ప్రాణాలతో లేదు. అయ్యో, మౌనికకి ఇలా చేసిందేంటి, ఇప్పుడు నాకు పరిస్థితి ఏంటి అని సంజయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే మౌనికని అక్కడికి వస్తుంది. ఇక మీనా, ఏంటి మౌనిక చచ్చిపోయిందని చెప్పగానే అంత టెన్షన్ పడ్డావా, అంత కంగారు పడ్డావు? చూడు, ఈరోజు నిజంగానే మౌనిక చచ్చిపోయి ఉండేది. క్ష సమయానికి నేను రావడం వల్ల మౌనిక బ్రతికింది. ఒకవేళ మౌనిక చనిపోయి ఉంటే నువ్వు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేవాడివి. మా ఆయన నిన్ను ప్రాణాలతో ఉంచేవాడే కాదు. కానీ ఈ విషయాలన్నీ నేను నాకు తెలిసి కూడా ఎందుకు మా ఆయనకి చెప్పలేదో తెలుసా? మౌనిక నీ మీద పెంచుకున్న ప్రేమ, ఆ ప్రేమతో ఎప్పటికైనా నువ్వు మారుతావని, తనని ప్రేమగా చూసుకుంటావని నమ్ముతుంది. అందుకే నేను ఈ విషయాన్ని మా ఆయనతో చెప్పకుండా వదిలేస్తున్నా. చూడు, మౌనికని సంతోషంగా చూసుకోకపోయినా ఈసారి మౌనికకి ఇబ్బంది కలిగించినా నేను ఖచ్చితంగా ఆయనతో చెప్తాను, గుర్తుపెట్టుకో మౌనిక, జాగ్రత్త అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంజు కూడా ఇక మౌనికని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. రోహిణి మనోజ్ని తీసుకుని కార్లో షోరూమ్ దగ్గరికి వెళ్తుంది.
రోహిణి, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? అలా అంటారేంటండి, మనం కారు కొందామని వచ్చాం ఇక్కడికి. ఏంటి రోహిణి నువ్వు అంటుంది, కారు కొనడం ఏంటి? అవునండి, మీరు బిజినెస్ చేస్తారు, మరి అలాంటప్పుడు నువ్వు కారులో వెళ్తేనే కదా బాగుంటుంది. ఏంటి రోహిణి నువ్వు అంటుంది, మన దగ్గర ఇరవై లక్షలు ఉన్నాయి, అందుకే అందులో ఒక ఐదు లక్షలు పెట్టి ఒక మంచి సెకండ్ హ్యాండ్ కారు కొందాం, అప్పుడు మనకు కూడా కారు ఉంటుంది కదా. అవును, చాలా బాగా చెప్పారు రోహిణి, ఇప్పుడే మనం కారు తీసుకుందాం అని చెప్పేసి మనోజ్ అలాగే రోహిణి ఒక కార్ని అయితే సెలెక్ట్ చేస్తారు. మేడం ఇది ఫైవ్ ల్యాక్స్. అవునా, సరే ఇదిగోండి. అంటూ ఉంటే ఏంటి ఫైవ్ ల్యాక్స్ అంటున్నారు, ఈ కారుకి మేము ఫోర్ ల్యాక్సే ఇస్తాము అని రోహిణి అంటుంది. రోహిణి అలా అంటావేంటి? ఏమండి మనోజ్ నువ్వాగు అని చెప్పేసి అంటుంది. సరే మేడం, మీరు ఫుల్ పేమెంట్ ఇస్తానంటే ఫోర్ ల్యాక్స్కే ఇస్తాను, ఫుల్ పేమెంటే ఇస్తాం అని వెనకాలనే ఇక మనోజ్ అలాగే రోహిణి ఫోర్ ల్యాక్స్ పెట్టి కారు కొంటారు. ఇక మనోజ్ సూపర్ రోహిణి, నువ్వు సూపర్ గ్రేట్, ఐదు లక్షల కానీ నాలుగు లక్షలకే తీసుకొచ్చావు, నిజంగా నువ్వు నా లక్కీ చామ్. మనోజ్ ముందు మనం ఈ కార్ని ఇంటికి తీసుకెళ్ళి ఆంటీకి అలాగే అందరికీ చూపించాలి. ఆ రోజు మీనా బాలుకి కారు కొనిందని ఎంత బిల్డప్ ఇచ్చింది, అలాగే ఆ బాలు మీనాకి స్కూటీ కొన్నాడని అందరి ముందు మనల్ని హేళన చేశారు, వాళ్ళందరికీ మనం షాక్ ఇవ్వాలి పదా అని చెప్పేసి ఇక కార్ తీసుకొని ఇంటికైతే వస్తారు. ఇక ప్రభావతికి అలాగే ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసి రోహిణి బయటికి రమ్మంటుంది. ఇక ప్రభావతి రోహిణి వాళ్ళు బయటికి రమ్మంటున్నారు, రండి రండి అని అందరినీ బయటికి తీసుకెళ్తుంది. ఒక్కసారిగా మనోజ్ అలాగే రోహిణి కారులోంచి కిందకి దిగుతారు. అమ్మ మనో రోహిణి, మనోజ్ ఏంట్రా ఈ కారు? మందేనమ్మా, సెకండ్ హ్యాండ్లో కొన్నాను. సెకండ్ హ్యాండ్లో కొన్నావా? ఏంటి పర్లేదమ్మా, మీ నాన్న నీకు అంత డబ్బు ఇస్తే నువ్వు సెకండ్ హ్యాండ్లో కార్లు కొన్నావా ఏంటి అని అనగానే ఇక రవి కూడా, శృతి మనం కూడా సెకండ్ హ్యాండ్లో కారు కొందామా? వద్దు రవి, సెకండ్ హ్యాండ్ కార్ అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకే మనం సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకోవద్దు అని చెప్పేసి అంటుంది. ఇక ప్రభావతి, అమరోహిణి మనోజ్ వల్ల నీ వల్ల అదృష్టవంతుడయ్యాడమ్మా. అవునవును, గుడి ముందు అడుక్కు తిన్నాడు, ఈరోజు కారు నడుపుతున్నాడు. ఒరేయ్ మనోజ్ నువ్వు వాగు కాసేపు, ఇంతకీ కారెంత? ఐదు లక్షలమ్మా. రోహిణి మాట్లాడటం వల్ల నాలుగు లక్షలకే వచ్చింది. ఏంటి ఈ కారు నాలుగు లక్షల? వేస్టు, మీనా అంత మంచి కారు రెండు లక్షలకే కొనింది, మీరు ఈ డొక్కు కారు నాలుగు లక్షలు పెట్టుకున్నారా? ఏంటి నువ్వేదో మెకానిక్ ఇంజనీర్లా మాట్లాడుతున్నావు. చూడు రోహిణి, ఆయన మెకానిక్ ఇంజనీర్ కాకపోయినా ఏ వెహికల్ ఎలా వెళ్తుందో ఆయనకి బాగా తెలుసు, ఎందుకంటే ఆయన కారు నడుపుతాడు, అందుకే ఆయనకి కార్ల గురించి బాగా తెలుసు అని వెనకాలనే ఇక ప్రభావతి, ఏ నువ్వు ఊరుకోవే, వాడేదో పెద్ద ఇంజనీర్లాగా బిల్డప్ ఇస్తున్నావు, ఈ డబ్బంతా వాళ్ళదేగా, మీదేం కాదు కదా. అమ్మా రోహిణి చాలా మంచి పని చేసావమ్మా అని చెప్పేసి అంటుంది. ఆంటీ మీరే దిష్టి తీసి నిమ్మకాయ పెట్టండి ఆంటీ అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.